Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
ఆ మట్టి అటు తవ్వినాక మళ్ళీ
మేమైతే బాగున్నాం. పిల్లలు అయితే ఆడుతున్నారు. మా అమ్మ మా నాన్న అయితే బట్టలు అన్నీ పిండేస్తున్నారు అనమాట.
ఇట్లా లేపడు.
పని కూడా కంప్లీట్ అయిపోయింది. చాయ్ అయితే తాగేసినాము. రెడీ కావాలి. రేపు అయితే వెళ్ళాలి అనుకుంటున్నా, ఏమవుతుందో ఏమో చూడాలి ఫ్రెండ్స్, ఓకేనా?
లైట్ రాదు నాకు.
ఇది మొత్తం అయితే క్లీన్ చేసేసింది ఈరోజు మా అమ్మ, కంఫర్ట్ వేసి మరి. చాలా రోజులు అవుతుంది ఊకక. బట్టలు అయితే మొత్తం కంప్లీట్. బండి కూడా క్లీన్ చేసేసిండు మా నాన్న అయితే, ఓకేనా? బట్టలు అయితే కంప్లీట్, మంచాలు కూడా కంప్లీట్, మా నాన్నమ్మాయి కూడా అన్నీ కంప్లీట్ అయితే చేసేసినాం.
ఏమొచ్చింది చూడు,
లేదు ఎటో పోయింది మా నాన్నమ్మ,
లే చూసు ఏమొచ్చింది? అయ్యో
ఓకేనా ఫ్రెండ్స్?
పురుగు ఉంది, నిజంగా పురుగు ఉంది, బుద్ధ పురుగు ఉంది.
ఫుల్ ఫుల్ పని. మా అమ్మ ఇంతవరకు కూడా ఛాయ్ తాగలేదన్నమాట. కరెక్ట్ టైము 9 అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ఫ్రెండ్స్.
ఏంద్రా ఇది? ఈ తొక్కలలో వేయాల. గుడు గుడు.
Hello friends, good afternoon. మా బిట్టు అయితే బట్టలు అయితే మడత పెడతాడంట అన్నీ. మన వెనకాల అన్నీ తీసుకొచ్చి మా అమ్మ అయితే పెడుతుంది. చాలాసేపు అయితే తిని 2 అవర్స్ అవుతుంది. పడుకోలేరా అంటే అస్సలు పడుకోవట్లేదు అనమాట. రేపైతే మార్నింగ్ బస్కి అయితే వెళ్ళాలని ఫిక్స్ అయిపోయినా అనమాట. వెళ్తున్నాం రేపు.
నేను పాస్ అయిన ఫ్రెండ్స్.
మా చిన్నది కూడా ఎల్కేజీ రిపోర్ట్ వచ్చిందనమాట. మంచిగా వచ్చేసినాయి మార్క్స్ అయితే, పాస్ అయిపోయిండు. 250కి 196 వచ్చినాయి అన్నమాట ఫైనల్ ఎగ్జామ్ మార్క్స్ ఎల్కేజీవి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో అయితే ఆ రిపోర్ట్ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా.
బాబీ
వీడేమో ఉబ్బరిస్తుంది అనేసి షర్ట్ అనేది ఇప్పేసి వాళ్ళ తమ్మునికి ఇచ్చిండు అనమాట, ఓకేనా ఫ్రెండ్స్?
ఏ గుండుగా అర్థమవుతున్నావా?
బట్టలు అయితే అన్నీ చదిరే ఉన్నాయి. ఓన్లీ మందులు అవి అయితే పెట్టాలి ఫ్రెండ్స్. బ్యాగులు అయితే పెట్టేసుకోవాలి. మామిడికాయ పచ్చడి కూడా. తీయకు తీయకు, అమ్మమ్మ వస్తుంది కొడుతుంది, నీ ఇష్టం. ఇటు ఇటు తొక్కకు, వస్తుంది అగో వచ్చింది అమ్మమ్మ వచ్చింది, నాకు తెలియదు. ఆడ పెట్టేసేలే. ఫ్రెండ్స్ లగేజ్ అయితే సదిరేసి పెట్టేసుకున్నా. ఇవేమో రేపు మార్నింగ్ వేసుకునే బట్టలు అనమాట. ఆ బ్యాగ్ కూడా ఫిక్స్ అయిపోయింది. మొత్తం 2 బ్యాగ్స్ అయితే అయినాయి అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇంకా మందార పువ్వులును మందార ఆకు ఇంకా ట్యాబ్లెట్స్ చార్జర్ అవి అయితే పెట్టుకోవాలి బ్యాగ్లో. ఈ బ్యాగ్లో అయితే పెట్టాలన్నమాట. మార్నింగ్ 5 గంటల బస్కి అయితే వెళ్ళాలి అనుకుంటున్నా. ఏమవుతుందో ఎలా అవుతుందో ఫ్రెండ్స్, ఓకేనా? మా చిన్న అయితే బొమ్మలు చూస్తుండు. మార్నింగ్ వెళ్ళాలనుకుంటున్నా, టైం కుదురుతుందో కుదరదో చూడాలి. ఎట్లయినా రేపైతే వెళ్ళాల్సిందే ఇంకా, ఓకేనా? మా బిట్టగాడేమో బయట ఆడుతుండ అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇంతసేపు అయితే విపరీతంగా అయితే గాలి వచ్చింది, వర్షం పడుతుందేమో అనుకున్నాం, కానీ వర్షం అయితే పడలేదు, ఓకేనా? అన్నీ అయితే సదిరేసుకున్నా ఫ్రెండ్స్, ఏం లేవు.
పచ్చడి కూడా పెట్టేసింది మా అమ్మ అయితే, మామిడికాయ పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్నవాడు సైలెంట్గా బొమ్మలు చూస్తుండు. ఇంటికి పోదాం పోదామని అంటుండు అనమాట వాడు 2-3 డేస్ నుంచి. ఎందుకంటే అక్కడ సైకిల్ ఉంది వాడిది, అందుకోసమే అనేసి వెళ్దామని అంటుండు. మళ్ళీ రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్? రేపటి నుంచి అయితే ఇంటి దగ్గర నుంచి వ్లాగ్స్ అనేటివి వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ నుంచి అంటే నేనైతే పని ఏం చేస్తలేను కదా, అక్కడైతే మనమే చేసుకోవాలి. ఏమేమి చేస్తా ఏంటిది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఓకేనా? ఈ రోజుకైతే నాకు ఆపరేషన్ అయ్యి 1 మంత్ అవుతుంది అనమాట. రేపు అయితే వెళ్తున్నాం మేము. 1 month 1.5 month అవుతుంది నేను వచ్చి అయితే. పిల్లల కోసం ఇప్పుడు మా చిన్న కోసమే వెళ్ళడము, స్కూల్ స్టార్ట్ అవుతుంది అనేసి. ఓకేనా ఫ్రెండ్స్? డైలీ వెళ్తేనే మంచిగా చదువుకుంటాడు అనమాట. డుమ్మలు కొడితే మాత్రం మైండ్కి ఎక్కదు ఇంకా స్టడీ. ఓకేనా ఫ్రెండ్స్? అందుకోసమే ఇక వెళ్తున్నా నేనైతే. మా బిట్టు అయితే బయట ఆడుతుండు, మా నాన్నమ్మ దగ్గర కూర్చున్నాడు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి ఫ్రెండ్స్. అన్నం అయితే అయిపోయింది, 6:15 అలా అవుతుంది అనమాట. బెండకాయ చారు అయితే అవుతుంది, బెండకాయ పులుసు. ఓకేనా? పిల్లలకైతే అన్నం తినబెట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్?